శక్తి పథకం వాళ్ళకి సంక్షేమ పథకమైన మా ఆటో డ్రైవర్ల యూనియన్కి ఒక ఉరిశిక్షలాగా అమలవుతుంది. ఇంతవరకు మా వ్యాపారం సమృద్ధిగా జరిగాయి. ఈ స్త్రీశక్తి పథకం బస్సు ఫ్రీ వచ్చినప్పటి నుంచి రోజుకి 100 రూపాయలు వచ్చిన వాడికి 50 రూపాయలు కూడా రావడం లేదు. 1000 రూపాయలు వచ్చిన వాడికి 500 రూపాయలు కూడా రావడం లేదు. నెలసరి కల్లా 15,000, 15,000, 20,000 రూపాయలు ఈఎంఐలు కట్టడం కూడా చాలా కష్టంగా మారిపోయి, దీనికి తోడు ప్రభుత్వం విధించినటువంటి ఈ స్పేర్ పార్ట్స్ మీద 18% GST, అది కాక మన ట్యాక్సులు, ఇన్సూరెన్సులు ఇవన్నీ కూడా అదనంగా భారం అవుతున్నాయి. ఈ కూటమి ప్రభుత్వం సీఎం గారు వీటిని పరిగణనలోకి తీసుకొని మా యొక్క ఈ సంక్షేమ పథకాన్ని మా మీద 10,000 రూపాయలు, 20,000 రూపాయలు, 30,000 రూపాయలు అతను ఎంతైతే మా మీద దయ తలుస్తున్నారో అతి త్వరగా అది అమలు చేయాలని మన సీఎం చంద్రబాబు నాయుడు గారికి విన్నవించుకుంటున్నాం. ఇది కాక మాకు చేస్తున్నటువంటి ఈ ఫైన్లు ఇవి కూడా చాలా అధిక భారంగా అవుతున్నాయి. వీటిని కూడా మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు పరిగణనలోకి తీసుకోవాలని మరీ మరీ కోరుకుంటున్నాం. ఇదే కాకుండా మాకు ఈ ట్యాక్స్ 6-7 వేల రూపాయలు ఉన్న ట్యాక్స్ని 4,000 రూపాయలుగా, 3,000 రూపాయలుగా తగ్గించాలని మరీ మరీ కోరుకుంటున్నాం.
ఇన్సూరెన్స్.